హాయ్ అండి, నేను మీ లక్ష్మి, Lakshmi village foods కి స్వాగతం. ఈరోజు నేను కరివేపాకు చేపల పులుసు కర్రీ చేసుకున్నానండి. అది ఎలా చేసుకున్నానో నేను మీకు చూపించేస్తాను. చేపల పులుసు ఎప్పుడైనా సరే అండి, ముందు రోజు నాడు చేసుకుంటే మన్నాడు తింటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రం. ఎందుకంటే ఉప్పు, కారం, పులుపు, మసాలాలు ముక్కకు పట్టి పులుసుకు పట్టి చాలా బాగుంటుంది అనమాట. అందుకని వీలుగా ఉంటే అలా చేసుకోండి. కానీ చేపల పులుసు చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా, అప్పటికప్పుడే తినేయాలనిపించేస్తుంది అనమాట, అంత బాగుంది. చూస్తున్నారా? ఈ కరివేపాకు చేపల పులుసు నేను ఎలా చేసుకున్నానో మీకు నేను చూపించేస్తాను. ఏమేం కావాలో, ఎలా చేసుకోవాలో, ఏంటో అనేది చూపించేస్తాను. తిక్క గ్రేవీతోటి చాలా అంటే చాలా బాగుందండి పులుసు అయితే మాత్రం. ఇప్పుడు ఇలా చూస్తేనే తినాలనిపిస్తుంది కదా, అంత బాగుంది. మొక్క ఎడకుండా ఇంత బాగా ఇంత టేస్టీగా వచ్చేలాగా ఎలా చేసుకోవాలో నేను మీకు ఈ కరివేపాకు చేపల పులుసు తయారయ్యే విధానం అంతా వీడియోలోకి వెళ్ళి నేర్చుకుందామా? వచ్చేసండి, వెళ్ళిపోదాం. జీలకర్ర, ధనియాలు, అల్లం, వెల్లుల్లిపాయలు ఇంత మటుకి మిర్చి పెట్టేసుకుందాం. అయిపోయింది. ఇది ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. అదే జార్లో మసాలా ఆడుకున్న జార్లోని ఉల్లిపాయలు, 2 ఉల్లిపాయలు అనమాట, ఇలా చీలికలు కోసుకుని వేసుకోవాలి. అలాగే ఒక టమాటా పెద్దది ఇలా చీలికలు కోసుకుని వేసుకోవాలన్నమాట. అలాగే ఒక గుప్పుడు కరివేపాకు కడిగి ఇలా ఆరబెట్టుకొని ఇది కూడా ఇందులో వేసేసుకుని మిర్చి పెట్టేసుకోవాలి. అలాగే మూత పెట్టేసుకుని ఇది కూడా పేస్ట్ లాగా ఆడేసుకుందాం. అంతే అయిపోయింది. చూసారా, ఇలాగనమాట. మరీ బాగా మెత్తగా కాక బాగా బరగ్గా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది. కరివేపాకు గుప్పుడు వేసుకోవాలండి, చాలా బాగుంటుంది కర్రీ అయితే మాత్రం. వెళ్ళిపోదాం వీడియోలోకి, కర్రీ చేసుకుందాం. సరిపడా ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా మెంతులు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర. అలాగే ఇందాక మనం పేస్ట్ ఆడుకుని పెట్టుకున్నాం కదండి, ఉల్లిపాయ, కరివేపాకు, టమాటా, ఆ పేస్ట్ అనమాట. దీంట్లో ఇప్పుడు పసుపు, అలాగే సాల్ట్, ఇది ఇలా బాగా మగ్గుతుంది కదా, మగ్గే టైంలోని మనం ఇందా మసాలాలు ఆడుకున్నాం కదా, అది వేసుకుందాం. మొత్తం ఇదంతా కూడా బాగా కలిసేలా కలిపేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేద్దాం. కారం అండి, సరిపడా కారం వేసుకుందాం. పచ్చిమిరకాయలు కూడా వేసుకుంటాం కాబట్టి సరిపోతుందండి. దీంట్లోనే గరం మసాలా ఫుల్గా ఒక స్పూను కొద్దిగా వేసుకుంటే చాలు, ఇంకేమొద్దు. ఎందుకంటే ఇది ఘాటుగా ఉంటుంది కాబట్టి సరిపోతుంది. కారం కూడా బాగా పట్టేదాకా మసాలాలకి ఉల్లిపాయ పేస్ట్కి మగ్గించుకుందాం. అలాగే ఒక 7-8 పచ్చిమిర్చి సీరికలుగా కోసుకుని వేసుకోవాలన్నమాట. బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం చేప ముక్కలు వేసేసుకుందాం. కడిగి పెట్టుకున్నాం కదా నీట్గా అన్నీ కూడా ఇలా వేసేసుకుందాం. చేప ముక్కలు అన్నీ కూడా. ఒకేసారి తిరగేయాలి, అంతమంది తిరగే అవసరం లేదు. ఒకసారి తిరగేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇవన్నీ పడతాయి మసాలాలు అవి దీనికి, అందుకని. అంతేనండి. ఒక్క నిమిషం మగ్గబెట్టుకుందాం. ఇప్పుడు ఇందాక మనం మసాలా వేసుకున్నాం కదండి, మిక్సీ పట్టుకున్న దాంట్లో వాటర్ అనమాట ఇది, అది వేసుకుంటున్నాం. ఇప్పుడు చింతపండు పులుసు మనకి పులుపు ఎంత తింటారో చూసుకుని పులుపు వేసుకోవాలండి. తినేదాన్ని బట్టి వేసుకోవాలన్నమాట. మీరు ఎంత తింటారో అంతా చూసుకుని వేసుకోండి. అస్సలు గరిటె పెట్టకూడదు, ఇంకా గరిటె పెడితే మాత్రం అంటిపోతుంది. ఇలాగే తిప్పుకోవాలండి. అన్నీ కూడా మనం సరిపడగా వేసుకున్నాము పులుపు అది గట్టాని. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి, ఎలా తింటారో ఎంత తింటారో చూసి. అసలు గరిటె పెట్టొద్దు, గరిటె పెడితే ముక్కలు విడిపోతాయి అన్నమాట. మూత పెట్టుకుందాం, ఒక్క 5 నిమిషాల పాటు అయిపోద్ది. దగ్గరకు వచ్చేసింది, చూసుకుందాం. ఉప్పు పడతాయా ఏం పడతాయా చూసుకోవాలి. ఇప్పుడే చూస్తే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, అంత బాగుంది కర్రీ అయితే మాత్రం. వెరైటీ కూర. ఉప్పు కారం అన్నీ చూసుకుందాం.
అన్నీ సరిపోయాయి, ఏమీ అవసరం లేదు. కొద్దిగా కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకుంటే చేపల పులుసు రెడీ అయిపోయిందండి. మీరు ఎప్పుడన్నా చేసారా చేపల పులుసు ఇలాగా? కరివేపాకు చేపల పులుసు ఒక్కసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ ఇంకా అసలు మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపించేలా ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది. నచ్చిందండి ఈ పులుసు మీకు? కరివేపాకు చేపల పులుసు అసలు ఏమంటే ఉందా, పులుసుతోటి పులుసుతోటి ముక్కతోటి అసలు వెళ్ళే చూసారు కదా ముక్క, అంత బాగుంటుంది అనమాట. పులుసు చూస్తే ఎలా ఉందండి? ఈ పులుసు ఎలా ఉంది? చిక్కగా ఉంది, తిక్కి తిక్కిగా కనబడుతుందండి. ఇగో చూస్తారా మీరు కూడా? అంతే అండి. నచ్చితే ఈ చేపల పులుసు, ఈ కరివేపాకు చేపల పులుసు నచ్చితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోయానండి, మీకు మాట చెప్పాలి.